రామ్ రామ్ ఫ్రెండ్స్, ఒక బ్రెయిన్ వాష్డ్ కమ్యూనిస్ట్ గతి చివరికి ఏమవుతుంది అనేది రిద్ధి పటేల్ని చూస్తే అర్థమైపోతుంది. పూజ చేస్తే దేవుడైనా కరుణిస్తాడు, కానీ కర్మ ఏది వదిలిపెట్టదు, వడ్డీతో సహా తిరిగిచ్చేస్తుంది, మంచైనా చెడైనా. నేటి గంజాయి మొక్క రేపటి రిద్ధి పటేల్గా మారుతుందా? ఎవరి రిద్ధి పటేల్? ఏం చేసింది? మంచి తెలివితేటలు ఉండి సాధారణంగా ఉండే వాళ్ళకి సడన్గా కమ్యూనికృష్ట వైరస్ అంటుకుంటే వాళ్ళు ఎలా మారిపోతారు అనే దానికి తాజా ఉదాహరణ భారతీయ అమెరికన్ రిద్ధి పటేల్. ఈమె వయసు ఇరవై ఎనిమిదేళ్ళు. ఆమె చదువులో ఆటపాటల్లో చురుగ్గా ఉండేది. ఒకప్పుడు మంచి అథ్లెట్గా ఉన్న ఆమె ట్వంటీ ట్వంటీలో Center on Race Poverty and the Environment C R P అనే వామపక్ష సంస్థలో చేరింది. అంతే, రిద్ధి ఒక చైనా విత్తనంలా క్రమక్రమంగా మారిపోయింది. ఈ వైరస్ లక్షణాలు హిందూ ధర్మం మీద ద్వేషం, మోడీ అంటే ద్వేషం, హిందూ పండగలంటే విపరీతమైన ద్వేషం, అదే వేరే మతాలంటే ఇష్టం, పాలస్తీనా అంటే మరీ ఇష్టం. ద్వేషం ఉన్న వ్యక్తిగత అభిప్రాయం అనుకోవచ్చు, కానీ సభ్యత సంస్కారం మర్చిపోయి ఒక ఆడపిల్ల అయ్యుండి కూడా బూతు భాష ఉపయోగించే స్థితికి చేరింది. ఆమె గతంలో మోదీ గురించి చేసిన ట్వీట్స్, ఫేస్బుక్ పోస్ట్స్ చూడండి ఒకసారి. వైరస్ అధీనంలోకి వెళ్ళినాక ఎలా తయారవుతారో మన కళ్ళ ముందు గంజాయి మొక్కని, చింతపండు మల్లన్నని, మాహువా విత్తనంని చూస్తూనే ఉన్నాం కదా, అర్థమవుతూనే ఉంది కదా. బుధవారం ఏప్రిల్ పదవ తేదీన అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలోని బేకర్స్ఫీల్డ్లో సిటీ కౌన్సిల్ సభ్యులను హత్యలు చేస్తామనే బాహాటంగా బెదిరించింది రిద్ధి పటేల్. మన దేశంలో అంటే పొద్దున లేచినప్పటి నుండి పడుకునే వరకు దేశ ప్రధానమంత్రిని కూడా ట్రోల్ చేస్తారు, చంపేస్తామంటారు, తిడతారు. అంత చేసినా కనీసం అరెస్ట్ చేయకపోయినా అలా అరుస్తూనే మోదీ డిక్టేటర్ అని చెప్తారు. అది అమెరికా కదా. అలా బెదిరించగానే రిద్ధి పటేల్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడానికి కారణమైన ఆ వీడియోని ఒక్కసారి చూసేయండి.
And I hope one day somebody brings the guillotine and kills all of you mother. You guys want to criminalize us with metal detectors? We'll see you at your house. We'll murder you.
చూసారా వైరస్ ఒళ్ళంతా ఎలా పాకిందో? వెంటనే మేయర్ సూచన మేరకు పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి జైల్లో పడేశారు. సుమారు ఎనిమిది కఠినమైన సెక్షన్లు క్రింద కేసులు బుక్ చేయడంతో ఆమె బెయిల్ కోసం టూ మిలియన్ యుఎస్ డాలర్స్ అంటే సుమారు పదహారు కోట్లు అవుతుంది అని కోర్టు చెప్పింది. అయితే అరెస్ట్ అయిన వెంటనే మొత్తం ఉదారవాద మత్తు దిగి ఆమె ఏడవటం మొదలుపెట్టి విడుదల చేయమని కోర్టుని వేడుకోవడం ప్రారంభించింది. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి.
A deputy public defender entered not guilty pleas on Patel's behalf to eight counts of threatening a public official and ten counts of making terroristic threats. She's due back in court later this month.
నిన్ననే Riddhi Patel పనిచేసే కంపెనీ, అదే Centre on Race Poverty and Environment ఉంది కదా, సిఆర్పిఈ, ఈమెని ఉద్యోగం నుండి తీసేసినట్టు వెల్లడించింది. ఇది ఒక దేశ వ్యతిరేకి ఆఖరి మజిలీ. పాపం అమెరికా భారత్లా నియంతృత్వ దేశం కాదు కదా, అందుకే ఇలా చేసింది. ఇక్కడ ఉండి మోదీ డిక్టేటర్, దేశం డిక్టేటర్షిప్లో ఉంది అనే వాళ్ళని పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళమంటే ఫీల్ అవుతుంటారు కదా, అమెరికా వెళ్ళండి ఈసారి అని అంటున్నారు కొందరు. నిజమే, ఇండియా is becoming dictatorship అంతే కదా. స్వేచ్ఛా భూమి అని పిలువబడే దేశంలో అరెస్టులు, జైళ్లు, జరిమానాలు. అదే పవన్ ఖేర్ అనే ఆయన ప్రధానమంత్రిని చంపేస్తా అంటే ఆయనకి కాంగ్రెస్ టికెట్ ఇచ్చి గౌరవించింది. ఇక్కడ సమస్య మోదీని తిట్టడం, హిందువులను, హిందూ పండుగలను తిట్టడం కాదు. ఒక మనిషి ఎలా అయితే మాదక ద్రవ్యాలకు బానిసలు అయితే ఎవరి మాట వినరో, అలానే ఈ urban నక్సళ్ళు దేశ వ్యతిరేకత అనే మత్తును స్లో పాయిజన్లా తెలియకుండా ఇంజెక్ట్ చేసి బ్రెయిన్ వాష్ చేస్తారు. హిప్నటిజం చేసినట్టే అవే భావజాలాలు ఎక్కిస్తూ ఉంటారు. ఒక అబద్ధాన్నే పదే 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 చెప్తుంటారు. మోడీ డిక్టేటర్, డిక్టేటర్, డిక్టేటర్ అని అరుస్తున్నారు చూసారా, సేమ్ అలానే. అలా కాకపోయినా వీళ్ళు అరిచి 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 చెప్పి నిజమేనా, అవునేమో, అయ్యుండొచ్చేమో అని అనిపించేలా చేస్తారు. అలా మీరు హిప్నటైజ్ అయ్యారా అంతే, మీరు వాళ్ళ వలలో పడ్డట్టే. ఈ వైరస్ని మొదట్లోనే తుంచాలి అంటే మొదట గుండె నిండా నింపుకోవలసింది దేశభక్తి. దేశభక్తి అనే మందు వేయకపోతే ఇలాంటి ఉగ్రవాదులుగా, urban నక్సల్లలా తయారవుతారు అనడానికి రిద్ధి పటేలే ఒక ఉదాహరణ. అందుకే ఎప్పటికప్పుడు ఇలాంటి urban నక్సల్ల బారిన అమాయకపు యువత పడద్దు అని నేను నిజాలు అనే యాంటీవైరస్ని నాకు వీలైనంత ఇస్తూనే ఉన్నాను. మీ ఇంట్లో పిల్లలు ఈ దేశ వ్యతిరేక ఉగ్రవాద వైరస్ బారిన పడకుండా చిన్నప్పటి నుండే దేశభక్తి, ధర్మభక్తి నింపండి. మీ ముందు కొందరు urban నక్సళ్ళు ఈరోజు విర్రవీగచ్చు. వాళ్ళు చెప్పే ప్రతి అబద్ధానికి ఒకరోజు కర్మని అనుభవిస్తారు. అలాంటి వాళ్లకు మద్దతు ఇచ్చే వాళ్ళు కూడా. సో ఎవరిని ఫాలో అవుతున్నారు, ఎవరి మాటలు నమ్ముతున్నారు తెలుసుకోండి. జై భారత్, జై హింద్.